idtv మన ఉనికి మన వాణి.
ప్రముఖ కవి రచయిత Suddala Ashok Teja గారు మనతో పాటు ఉన్నారు. మరి వారిని కూడా అడిగి అసలు ఈరోజు విశిష్టత ఏంటి అనేది తెలుసుకుందాము. సార్, ముందుగా ఈరోజు Savithri Bai Poole jayanthi ఉత్సవాలు జరుగుతున్నాయి.
పుట్టినరోజు
మీరు ఇక్కడికి రావడం, నిజంగా మిమ్మల్ని చూడడం, ఇంతమంది ముందు ఇంతమంది మిమ్మల్ని కలవడం నిజంగా చాలా ఆనందించదగ్గ విషయం.
కాదు, నేను ఇంతమందిని కలవడం కరెక్ట్.
అంటే ఇది ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అనేదానికి ఒక నిర్వచనంగా చెప్పొచ్చేమో.
నేను ఇంతమందిని కలవడం అది ఏమైనా కానీ మాకే ఎలా కనబడతారు వీళ్ళందరూ?
ఎస్, అవును సార్.
ఇదొక అదృష్టం కదా, సావిత్రమ్మ ఇచ్చిన అదృష్టం ఇది. విన్నారా? ఇవాళ ఆమె పుట్టినరోజు, ఒక గొప్ప సుదినం ఇది.
ఓకే,
ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని భగవద్గీతలో ఏ సందర్భంలో చెప్పినారో అది మనం వదిలేస్తే, ఒక అద్భుతమైనటువంటి విద్యా ధర్మ సంస్థాపనార్థాయ సావిత్రమ్మ పుట్టినట్టుగా నేను భావిస్తాను.
గ్రేట్ సార్.
ఎందుకంటే ఇప్పుడా అప్పుడా మేము చిన్నప్పుడే మా చెల్లెల్ని చదివించుకోవడమే కష్టమైంది. అలాంటిది దాదాపు 130 సంవత్సరాల కింద
194.
అప్పుడు ఆమె అంటే ఆమెకు సహచర్యం జ్యోతి పూలే గారు. ఆమె కూడా బాల్య వివాహంలో బాధితురాలే, కానీ అప్పుడు అలా జరిగిపోయింది కదా. అయితే గొప్పవాడు ఎక్కడంటే మహాత్మా జ్యోతి పూలే 9 ఏళ్ళ అమ్మాయినా 8 ఏళ్ళ అమ్మాయినా చేసుకున్నాడు. ఆయన కూడా చాలా తక్కువ వయసే. తాను ఈ అమ్మగారిని స్కూలుకు పంపించి చదివించి తనంత సమాంతరాలుగా చేసినటువంటి నిజమైన జీవన సహచరుడు అంటే మహాత్మా జ్యోతి పూలే. ఆయన ఎన్ని పోరాటాలు చేసినాడో, ఎన్ని దౌర్జన్యాలకి, ఎన్ని ఆగడాలకు గురైనాడో, అయినా తాను తన సహచరి ఇద్దరు కూడా బీసీల కోసం, వెనుకబడ్డ వాళ్ళ కోసం, వాళ్లతో పాటు వెలివాడల్లో ఉన్నటువంటి దళితుల కోసము, మాదిగల కోసం, మాలల కోసం కూడా ఆయన జీవితాన్ని, ఉభయుల జీవితాన్ని సమర్పణం చేసుకుని సమర్చనం చేసుకున్నటువంటి వాళ్ళు. సావిత్రమ్మ ఆ రోజులల్లో, అంటే సతీ సహగమనం చేస్తున్న రోజులల్లో, భర్త చనిపోతే భర్తతో పాటు భార్య కూడా తగలబెట్టాల్సిన పెడుతున్న రోజులల్లో ఆమె ఇది సత్యం, ఇది కరెక్ట్ కాదు, ఈ పద్ధతి కాదు, ఈ బాల్య వివాహాలు కరెక్ట్ కాదు అని ఆ రోజులలో ఆమె స్కూళ్ళు ప్రారంభం చేయడం, బీసీ స్కూళ్ళు, దళిత స్కూళ్ళు ప్రారంభం చేసి ఆమె మొత్తం జీవితాన్ని ఒక మంగళహారతి చేసింది వెనుకబడ్డ తరగతుల వాళ్ళ కోసం. ఆ తల్లి ఎన్ని బాధలు పడిందో, ఆమెను చదువు చెప్పకుండా చేయడానికి ఎన్ని కష్టాలు పెట్టినారు. సాటి వాళ్లే, తన తోటి వాళ్లే, తన సహచరులే, తన ఇరుగు పొరుగు మాత్రమే వాళ్ళు. ఇటువంటి వాళ్లకు చదువు చెప్పడం ఏంటి, నువ్వు వెళ్ళడం ఏంటి, అయినా స్త్రీ పోయి చదువు చెప్పడం ఏంటి స్త్రీలకి, అది చాలా ఆశ్చర్యం వేసింది వాళ్ళకి. ఆమె మీద ఆమె ఎంత గొప్ప భూదేవికున్నంత సహనం అంటే, తన పక్క సంచిలో అదనంగా ఒక చీర రవిక పెట్టుకుని వాళ్ళు పేడ విసిరిన, రాళ్ళు విసిరిన గమ్మున సహనంగా భూదేవిలాగా సహించి ఆ పాఠశాలకు వెళ్ళగానే దుస్తులు మార్చుకొని వేరే దుస్తులు కట్టుకొని అవి ఉతుక్కుని ఎండేసుకుని చదువు చెప్పింది అంటే ఇంతకన్నా గొప్ప త్యాగం ఏముంటుంది చెప్పండి. స్త్రీ అయి ఉండి తన మీద పడుతున్నటువంటి హింసలకు ఒప్పుకొని బాధపడి ఇన్ని చేసిన ఆమె, పోనీ ఇది ఒకటేనా, చదువు చెప్పడం మాత్రమేనా? ప్రతి సామాజికమైన సమస్యలో ఆమె పాల్గొన్నది. ఈతి బాధలకు కూడా గురవుతున్నప్పుడు ఆమె వెళ్ళింది. ప్లేగు వ్యాధి వచ్చినప్పుడు అనేక మంది ప్లేగు బాధితుల కోసం సేవ చేస్తూ తాను కూడా ప్లేగు వ్యాధికి గురై చనిపోయింది అంటే ఇదంతా అంటే మనం మదర్ తెరిసా గురించి చెప్తాము ప్రపంచవ్యాప్తంగా.
అసలు డేర్ చేయరు ఎవరు.
అసలు ప్రపంచవ్యాప్తంగా మొదట చెప్పాల్సింది సావిత్రి పూలే గురించి కదా.
నిజంగా
మదర్ తెరిసా అనాథలకు సేవ చేసింది, ఆమె గనురాలే, ఆమెను మనం ఏమనడం లేదు. కానీ ఆమె కన్నా కొన్ని సంవత్సరాలు, దశాబ్దాల ముందు ఆమె మహారాష్ట్రలో
అసలు చదువు ఉంటే జీవితం మారుతుంది అనే ఒక సంకల్పం చాలా గొప్పది.
లేదు. అంటే మదర్ తెరిసా మీద ఒక భౌతికమైన దాడి కానీ, ఇంకో దాడి కానీ, ఇంకో పరమైన దాడి కానీ, అవమానాలు కానీ లేవు. ఏ ఈ కుష్టి వాళ్ళకు నువ్వు చేస్తావా ఇట్లాంటి మాటలే తప్ప ఇలాంటి భౌతిక దాడులు లేవు. రాళ్ళు విసిరిన వాళ్ళు లేరు, పేడ విసిరిన వాళ్ళు లేరు.
సంఘ సేవకురాలుగా ఒక గుర్తింపు
ఉంది. సంఘ సేవకురాలిగా ఒక అద్భుతమైనటువంటి ఒక శాంతి, ఒక ఆశ్రమం స్థాపించి నిర్మలా హృదయం స్థాపించినటువంటి ఆమెకు విశ్వ దృష్టి పడింది, ఆమెకు అద్భుతమైనటువంటి గుర్తింపు ఇచ్చినారు. కానీ అమ్మ సావిత్రికి ఏది?
సంఘ సంస్కర్త
సంఘ సంస్కర్త. పోనీ ఈమె తర్వాత ఈమెనా? కాదే, కాదు కదా, కాదు కదా.
కాదు. అవునవును.
ఆమె కన్నా చాలా ముందు కదా. మరి ఆ చాలా ముందు ఉన్న ఆమెకు గుర్తింపు ఏది? ఈ 75 అమృతోత్సవాల స్వాతంత్ర్య సందర్భంగా వచ్చిన దేశంలో ఆమెకు వచ్చిన గుర్తింపు ఏది? ఇవాళ నేను చాలా ఆనందపడుతున్నాను. ఎందుకంటే ఇప్పుడే నాకు యాదగిరి అన్న ఫోన్ చేసి చెప్పాడు, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈరోజు మహిళా ఉపాధ్యాయురాలి దినోత్సవంగా ప్రకటించింది అనడం అనేది నేను మరొక్కసారి నేను ఈ ప్రభుత్వానికి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి, ఆ నిర్ణయం తీసుకున్న, రెవల్యూషనరీ నిర్ణయం తీసుకున్న రేవంత్ రెడ్డి గారికి నేను నా బీసీ కులాలలో పుట్టినవాడిగా, నేను వెనుకబడ్డవాడిగా నేను ఈ ప్రభుత్వానికి చేతులెత్తి ధన్యవాదాలు చెప్తున్నాను. అదే ప్రకారంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఈ రోజుని కానీ, మహాత్మా జ్యోతి పూలే కానీ వాళ్ళ గురించి ఒక ప్రత్యేకమైనటువంటి ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించాలని ఈ సందర్భంగా ఇక్కడ మన వాళ్ళు నాకు ఇచ్చినటువంటి అద్భుతమైన అవకాశం సందర్భంగా నేను కేంద్ర ప్రభుత్వానికి, మోదీ గారికి ప్రత్యేకంగా నేను కోరుకుంటూ ఇవాళ ఈ సమావేశంలో నన్ను పాల్గొనేలా చేసినటువంటి మిత్రులకు, ముఖ్యంగా యాదగిరన్నకి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, నాతో పాటు జయరాజ్ అన్న వచ్చినాడు. మా నాన్న సుద్దాల హనుమంత్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు.
అవును. అవును.
ఆయన అంటే ఇప్పుడు జగమెరిగిన బ్రాహ్మణికి జంధ్యమేలా అనడానికి నాకు ఇష్టం ఉండదు, ప్రజలెరిగిన కళాకారునికి పరిచయమేలా, ఇది కరెక్ట్ కదా.
వావ్! సూపర్. సూపర్.
ఈ జంధ్యాలు ఎంతమందికి ఉన్నాయి?
అవును.
ప్రజలెరిగిన కవికి పరిచయమేలా అనాలి కానీ ఈ జగమెరిగిన బ్రాహ్మణికి జంధ్యం బేలా, ఇది బాగా ఎక్స్పైర్డ్ డేట్, ఇది ఎక్స్పైర్డ్ that ఆ సామెత
అవును. అంటే మీ కలం చెప్పే కథలన్నీ గూడా ఒక విధంగా వారసత్వ సంపద.
పక్కా పక్కా నా జీన్స్లో, నా డిఎన్ఏలోనే ఉంది అది.
Wow!
My DNA is the like that. Of course నేను సినిమాల్లో రాస్తానని అప్పుడప్పుడు మా యాదగిరి తిడుతూ ఉంటాడు, కానీ మారిన నా నేపథ్యంలో, మారిన కాలానుగుణంగా నేను ఒక శ్రీశ్రీ దారిలో వెళ్ళి నేను రాసిన పాట నిమిషంలో కోట్ల మందికి వెళ్ళాలంటే సినిమా తప్ప మార్గం లేదని
okay. అవును.
నేను సినిమా రంగంలోకి వచ్చినప్పుడు అల్వాలు వెళ్ళి గద్దరన్న దగ్గరికి వెళ్ళి అన్న నేను సినిమాలకు వెళుతున్నానన్నా అంటే, మా నాన్న లేడు, నిన్నొక్కరిని అడుగుతున్నానన్న అంటే బ్రహ్మాండంగా రాయిపోయి బిడ్డ జబర్దస్త్ రాయని చెప్పినాడు గద్దరన్న.
హ్మ్. ఓహ్! ఓకే.
అట్లాగే యాదగిరి అన్నను కూడా చెప్పిన, నేను వెండి తెరకు వస్తున్నా, ఏంటంటే వెండి తెరకు ఓకే అన్నాడు. అంటే సగం ఇష్టం లేకున్నా సర్లే నువ్వు కొన్ని పాటలు బాగా రాస్తావు కదా, యాదగిరి అన్నట్టు గద్దరన్న అన్నట్టు మా అమ్మ నాన్న కోరుకున్నట్టు ఉసే రాములమ్మ నుండి మొన్నటి త్రిబులార్ దాకా నా పాటల్లో ఉన్న స్ట్రోక్, నా పాటల్లో ఉన్న సిర, నా ధమనుల్లో సిరాల్లో ఇంకిన మా నాన్న పెన్నులోని ఇంకే ఈ పాటల్ని ఈ బాటని నడిపిస్తుందని చెబుతూ ధన్యవాదాలు.
నిజంగా అంటే బడుగు బలహీన వర్గాల ఆశ జ్యోతి మనం ఈరోజు సావిత్రిబాయి పూలే అని చెప్పుకుంటున్నాం. ఏదో ఒక పాటలో అంటే కవులు పాటలు సినిమాల్ని ఎంత ప్రభావితం చేస్తారంటే సినిమాల ద్వారా ప్రజల్ని ఒక పాటలో మొదటి అడుగు ఎప్పుడూ ఒక్కటే మరి, మొదటి వ్యక్తి ఎప్పుడూ ఒంటరే మరి.
ఒంటరి
అలాగే ఈరోజు సావిత్రిబాయి పూలే గురించి ఇన్ని సంవత్సరాలైనా చెప్పుకుంటున్నాము అంటే కేవలం నిజంగా ఆవిడ ఒక్కటే అడుగేశారు.
ఆ రోజు ఆమె ఒక్కతే.
ఈరోజు ఇంతమందిని ఇన్ఫ్లుయెన్స్ చేసి అందరినీ కూడా ఆవిడ అడుగుజాడల్లోకి తెచ్చుకున్నారు. ఆవిడ మొదటి వ్యక్తి. ఒక అంటే మహిళలకి విద్య చెప్పే ఒక ఆలోచనకి శ్రీకారం చుట్టి నాంది పలికిన తొలి వ్యక్తి.
అవును,
ఈరోజు మహిళలందరూ వంటింటి కుందేళ్లుగా మారకుండా బయటికి వచ్చి విద్యాబుద్ధులు నేర్పి సమాజంలో ఇంత ఉన్నత పదవులు అధిరోహిస్తున్నారంటే ఆ రోజు ఆ స్త్రీమూర్తి చేసిన త్యాగమే.
అంతే.
కాబట్టి మీరు రాసే కవితలు, రచనలు, పాటలు ఇవన్నీ ప్రజల్ని ఇంకా ఎంతగానో ప్రభావితం చేయాలి, వాళ్ళని ఒక మంచి ఆలోచన వైపు తీసుకువెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. ఈ సందర్భంగా మిమ్మల్ని కలవడం మా idtv ప్రేక్షకులకి చాలా హ్యాపీ, అలాగే మాకు కూడా చాలా happy sir. Thank you.
Thank you.
Thank you.